చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలో ప్రతి ఒక్క క్రైస్తవ సంఘం ఈ కార్యక్రమానికి తరలి రావటానికి ముఖ్యమైనటువంటి కారణం దైవ సేవకులు శ్రీ ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవజనులు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఆయన ఆకస్మికంగా రాజమండ్రిలో మరణించారు. ఒక దైవజనుడు చనిపోతే వారి వెనక వారి వెనక జరిగేటువంటి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిలిచిపోతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణానికి సానుభూతి తెలియజేస్తూ ఈ ర్యాలీని చిలకలూరిపేట పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఒక గొప్ప దైవ సేవకుడు, క్రైస్తవ సమాజానికి ఉపయోగకరమైన కార్యాలు చేసినటువంటి దైవ సేవకుడు ఆయన ఆకస్మికంగా మరణించారు. వారి ఆత్మ దైవ సన్నిధిలో శాంతిగా ఉండాలని, అలాగే వారు విడిచి వెళ్ళినటువంటి సేవ, వారు విడిచి వెళ్ళినటువంటి మరి కుటుంబం కూడా ఆదరణ పొందాలని ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం. ఒక దైవజనుడు చనిపోతే అతని ఆత్మ దైవ సన్నిధికి చేరుతుంది. వారు ఆల్రెడీ విశ్రాంతిలో ఉంటారు. కానీ విడిచి వెళ్ళిన వారికి మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బందులు తొలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుటుంబానికి ఓదార్పు, ఆదరణ కలగాలని కోరుకుంటున్నాం. అలాగే చిలకలూరిపేట నియోజకవర్గ క్రైస్తవ సంఘాలన్నీ ఏకకంఠంతో ఈ మృతికి సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. మరొక ముఖ్యమైన విషయం మీకు నేను చెప్పాలి. చిలకలూరిపేట నియోజకవర్గంలో అనేక మతాల వారు, అనేక కులాల వారు కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఒక చిన్న సంఘటన ఎక్కడైనా జరిగితే దానిని ఎవరికి తోచినట్లు వాళ్ళు ముందుకు తీసుకెళ్లకుండా అన్ని మతాల ఐక్యత వర్ధిల్లాలని, కుల మతాల సంబంధం లేకుండా మనుషులందరూ మనుషులుగా బ్రతకాలనేటువంటి ఆకాంక్ష ఈ ర్యాలీ ద్వారా మరి మా నియోజకవర్గం అంతటికీ కూడా ఇవ్వాలన్నది మా ప్రధానమైన ఉద్దేశం. దీనికి అనుగుణంగానే అన్ని వర్గాల వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి వారందరూ కూడా ఈ కార్యక్రమంలో వారు పాల్గొంటున్నారు. మరి మాకు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి స్థానిక క్రైస్తవ సంఘాలకు, వారి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చిలకలూరిపేట పట్టణ నియోజకవర్గ సంఘాలన్నిటి, క్రైస్తవ సంఘాలన్నిటి తరపున ఈ ర్యాలీ జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి పోలీసు శాఖ వారికి, స్థానిక అధికారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క క్రైస్తవ, క్రైస్తవేతర సోదరి సహోదరులకు, అన్ని మతాల వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మాతో పాటు ముందుండి మరి దీనిని నలుగురిలో ప్రజల్లో తీసుకెళ్ళడానికి సహకారంగా ఉన్నటువంటి చిలకలూరిపేట మీడియా, చిలకలూరిపేట వార్తా పత్రికలు కానీ చిలకలూరిపేటలో ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మతాల మధ్య ఐక్యత, సంఘాల మధ్య ఐక్యత, మనుషులు మనుషులుగా బ్రతకాలనేటువంటి ఆకాంక్ష ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశం నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు, అందరికీ వందనాలు. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, మత సామరస్యం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, వందనాలు తెలియజేసుకున్నాను. God bless you all. Thank you.
Rajahmundry సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం. చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను, చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను, చావును గెలిచిన యేసే లేపుతాడు నిన్ను. ఏమండి, పొద్దున్న ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నా. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న. ఏమండి, గొప్ప గొప్ప సేవక సేవకులకు దక్కే ఈ భాగ్యం, హతసాక్షుల కవిలెలోన దక్కే నీకు స్థానం. పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హతసాక్షిగా ఒరిగినావన్న. ధన్యుడవో అన్న. దేవునికి స్తోత్రం.